హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో అయితే అందరికీ ఉపయోగపడేటటువంటి ఒక చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఒకటే తీసుకుని వచ్చాను. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా తెలుసుకోవాలండి. ఎందుకంటే ఈ విషయంలో చాలా చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉంటాయి. అవన్నీ ఈ వీడియోలో క్లియర్ అవ్వబోతున్నాయని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ విషయంలో చాలా డౌట్స్ అన్నవి ప్రతి ఒక్కరికి వస్తూనే ఉంటాయి. మరి లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. దంపతులు కలిసిన తర్వాత రోజు ఇలా చెయ్యకపోతే దోషమా, అది ఏంటి అన్నది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. దంపతులు కలిసిన తర్వాత రోజు తలస్నానం చెయ్యాలా? భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజు తలస్నానం చెయ్యాలా అనే సందేహం చాలామందిలో ఉంటుంది. భార్యాభర్తల బంధం అనేది ప్రాముఖ్యమైనది. అందుకే వీళ్ల బంధం గురించి చాలామంది మాట్లాడుకుంటారు. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరూ రాత్రి కలుస్తారు. ప్రతిరోజు కాకుండా వారంలో కనీసం 2-3 సార్లు అయినా భార్యాభర్తలు కలవడం సహజం. రాత్రిపూట వాళ్ళు కలిశాక ఉదయం లేచి ఏం చెయ్యాలి, ఎలాంటి పనులు చెయ్యాలి, దీపారాధన చెయ్యవచ్చా, స్నానం చేయకుండా బయటికి వెళ్ళవచ్చా, అలాగే బెడ్షీట్లు కానీ మంచం పైన కానీ ఉన్న దుప్పట్లు కానీ ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలా, కలిసిన తర్వాత ఉదయం లేచిన వెంటనే స్నానం చేయకుండా ఇంట్లో పనులు చేసుకోవచ్చా, అలాగే ఇంట్లో తిరగవచ్చా అనే చాలా డౌట్స్ అందరి మనసులో మెదులుతూ ఉంటాయి కదా. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు అయితే కొన్ని తప్పులు చేస్తుంటారు. అలాగే కొంతమంది ఇళ్లల్లో పెద్దవారు చెప్తూ ఉంటారు. కొంతమందికి అలా కుదరదు కాబట్టి అడగటానికి మొహమాట పడతారు. కొత్తగా పెళ్లి అయిన భార్యాభర్తలు కానీ ముందే పెళ్లి అయిన వాళ్ళు కానీ ఎవరైనా సరే రాత్రి కలిసిన తర్వాత ఉదయం ఏం చెయ్యాలి అనే దానిపై అంతగా అవగాహన ఉండదు. ముఖ్యంగా చాలామంది ఆడవాళ్ళు నిత్య పూజ చేసుకోవాలి అనిపించినా పెళ్ళైన కొత్తలో కానీ లేదంటే దాంపత్య జీవితం వలన భార్యాభర్తలు కలిసిన తర్వాత ప్రతిరోజు తలస్నానం తప్పకుండా చెయ్యాలి అన్న భావనతో పూజ చేయటం చాలా మంది మానుకుంటూ ఉంటారు. అలాగే ఉదయమే చాలామంది ఇంట్లో పూజలు చేస్తుంటారు. పూజలు చేసే విషయంలో వాళ్ళు కొన్ని తప్పులు కూడా చేస్తుంటారు. రాత్రిపూట ఆ పని చేసి ఉదయం సరైన నియమాలు పాటించకుండా పూజలు చేస్తుంటారు. నిజానికి పూజ అనేది ఇంట్లో పెద్ద చేస్తూ ఉంటారు. పెద్ద అంటే భర్త కావచ్చు, భార్య కావచ్చు. ఎక్కువగా భర్తే పూజ చేయాల్సి ఉంటుంది. ఆయనే ఇంటి యజమాని కాబట్టి. మగవారికి ప్రతిరోజు తలస్నానం చేసి దీపారాధన చెయ్యాలి అన్న నియమం ఉంటుంది. కానీ ఆడవాళ్లకి ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా కొందరికి వచ్చే డౌట్ ఏమిటి అంటే, భార్యాభర్తలు కలిసిన తర్వాత నెక్స్ట్ డే పూజ చెయ్యాలి అంటే తప్పకుండా తలస్నానం చెయ్యాలా అనే డౌట్. ప్రతిరోజు తలస్నానం చెయ్యాల్సిన అవసరం లేదు. ముఖ్యమైన పూజలు ఉంటాయి కదా, అంటే ఇంట్లో ఏదైనా వ్రతం కానీ లేదా ముడుపు కట్టడం కానీ పండుగల సమయాల్లో అలా కొన్ని స్పెషల్ పూజలు ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా మనం తలస్నానం చేసిన తర్వాతనే పూజ చెయ్యాలని పండితులు చెబుతున్నారు. అలాగే మీరు ప్రత్యేకమైన పూజా ఫలాన్ని అన్ని వారాలు అని ఏదైనా పూజ సంకల్పించుకొని చేస్తున్నప్పుడు కానీ, అలాగే కొంతమంది మంగళ వారాలు, సోమవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఇలా ఒక్కో వారం ప్రత్యేకంగా ఆ రోజు మీకు ఇష్టమైన దేవుడికి పూజ చేసుకుని ఉపవాసం చేస్తారు కదా. సో అలాంటి రోజు తప్పనిసరిగా తలస్నానం చెయ్యాలి. ఇలా ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు తలస్నానం చేసుకుని మిగిలిన రోజుల్లో మామూలుగా ఒంటికి స్నానం చేస్తే పూజ చేస్తే సరిపోతుంది. తప్పనిసరిగా ప్రతిరోజు తలస్నానం చెయ్యనక్కర్లేదు. ఎందుకు ఆడవాళ్ళు పూజ చేసేటప్పుడు ప్రతిరోజు తలంటి స్నానం చెయ్యాల్సిన అవసరం లేదు అన్న నియమాన్ని పెట్టారు అంటే, ఆడవాళ్ళు పాపిట్లో ఎప్పుడూ కూడా గంగాదేవి కొలువై ఉంటుందని చెబుతారు. ఆ పాపిట్లో మనం కుంకుమతో పెట్టుకునే ఆ పాపిట్లో మనం కుంకుమతో బొట్టు పెట్టుకుంటే ఆ గంగమ్మను నిలుపుకున్నట్లే అని అర్థం. అందుకని చాలామంది ఆడవాళ్ళు ప్రతిరోజు తప్పనిసరిగా తలస్నానం చెయ్యాల్సిన అవసరం లేదని పండితులు చెబుతారు. స్త్రీలు ప్రతిరోజు స్నానం అవ్వగానే తప్పనిసరిగా పాపిట్లో కుంకుమతో బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా తలస్నానం చెయ్యకుండా దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న విగ్రహాలను కానీ ఫోటోలను కానీ తాకడం అస్సలు చెయ్యకండి. దూరంగా ఉండి మామూలుగా దీపారాధన చేసుకుని అలాగే భగవంతునికి నమస్కరించుకొని పక్కకు జరిగేయండి. అలాగే దంపతులు కలిసిన సమయంలో ప్రతిరోజు ఇంటిని తడి బట్టతో క్లీన్ చెయ్యాలా అనే సందేహం కూడా చాలామందికి ఉంటుంది. దేవుడి గది అనేది కొంతమందికి సపరేట్గా ఉంటుంది, కొంతమందికి హాల్లో, మరి కొంతమందికి కిచెన్లో కూడా ఉంటుంది. అది కూడా ఈశాన్య మూల ఉంటే చాలా మంచిది. బెడ్రూమ్లో అయితే దాదాపు దేవుడి గది ఎవ్వరూ పెట్టుకోరు, పెట్టుకోకూడదు కూడా. సపరేటుగా కిచెన్లో దేవుని గది ఉన్నప్పుడు ఆ కిచెన్ వరకు మాత్రం తుడుచుకోండి, లేదా హాల్లో ఉంటే హాల్ వరకు మాత్రం క్లీన్ చేసుకుని పూజ చేసుకోవచ్చు. లేదంటే దేవుడి మందిరం ఉన్న చుట్టుపక్కల మొత్తం కూడా ఒక తడిబట్ట తీసుకొని అక్కడ వరకు నీటుగా క్లీన్ చేసుకుని మనం దీపారాధన చేసుకోవచ్చు. కానీ ఎలాంటి సమయంలో ఉదయం లేవగానే మనం తలస్నానం చేసిన తర్వాత తప్పనిసరిగా ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకొని అప్పుడు దీపారాధన చేసి పూజ చేసుకోవాలి. అలాగే అందరిలో వచ్చే ఇంకో డౌట్ ఏంటి అంటే, ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసి స్నానం చెయ్యాలా లేదా స్నానం చేసి ఇంటిని శుభ్రం చెయ్యాలా అని.
భార్యాభర్తలు కలిసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే అలా ఇల్లు మొత్తం తిరగకూడదు. అలా తిరిగితే దానిని మైలు అంటారు. అందుకనే ఉదయం లేవగానే ముందుగా స్నానం చెయ్యాలి. అలా కాకుండా ఇంటిని శుభ్రం చేసి స్నానం చేస్తే శుభ్రం చేసినా చెయ్యకపోయినా ఒకటే అవుతుంది. అందుకని స్నానం చెయ్యకుండా అస్సలు ఇలా తిరగకూడదు. మనం ఏ గదిలో ఉన్నామో కేవలం ఆ గదిలో నుంచి డైరెక్ట్గా బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి ఆ తరువాత మిగిలిన గదులు అన్నీ కూడా నీట్గా తుడిచి క్లీన్ చేసుకోవాలి. మరి అలా క్లీన్ చేసేటప్పుడు డోర్ మ్యాట్స్ని ముట్టుకుంటాం కదా అని కూడా అనిపించవచ్చు. మనం డోర్ మ్యాట్స్ని ముట్టుకున్నా పర్వాలేదు. స్నానం చేసిన తర్వాత ముందుగా ఇంటిని తుడిచి తర్వాత పసుపు నీళ్లు కలిపి ఫస్ట్ మనపై చల్లుకొని ఆ తర్వాత ఇంటి మొత్తం కూడా ఆ పసుపు నీళ్లు చల్లి అప్పుడు పూజ చేసుకోవచ్చు. వీలైతే ఇంటిని శుభ్రం చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని అప్పుడు పసుపు నీళ్లు చల్లుకొని పూజ చేసుకుంటే మరీ మంచిది. ఇంకా అందరికీ వచ్చే ఇంకొక ముఖ్యమైన డౌట్ ఏంటి అంటే, బెడ్ మీద ఉన్న బెడ్షీట్స్ కానీ దుప్పట్లు కానీ ప్రతిరోజు క్లీన్ చెయ్యాలా అని. అంటే అలాంటి పరిస్థితుల్లో భార్యాభర్తలు కలిసినప్పుడు ప్రతిరోజు కూడా బెడ్షీట్స్ని తప్పనిసరిగా క్లీన్ చేయాలా అనే డౌట్ ఉన్నవారికి మామూలుగా నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళైతే ప్రతిరోజు బెడ్షీట్స్ ఉతకనక్కరలేదు. అలాగనే బెడ్ మీద కూడా ఉంచకూడదు. ఆ బెడ్షీట్ని తీసేసి ఫోల్డ్ చేసి ఒక పక్క పిల్లో కింద కానీ లేదా బెడ్ కింద కానీ పెట్టేసి వేరే ఉతికిన బెడ్షీట్ని బెడ్ పైన వేసుకోవాలి. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే, అలా బెడ్ మీద ఉన్నప్పుడు పక్కనే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ డ్రెస్ కూడా మార్చాలా అనే డౌట్ ఉండవచ్చు. పిల్లలు ఉన్న బెడ్ మీద ఎప్పుడు కూడా భార్యాభర్తలు కలవటం అనేది అస్సలు చేయకూడదు. అలా అది చాలా తప్పు కూడా. అలా చేస్తే మన పిల్లలకి చాలా నెగిటివ్ అనేది వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళు సరిగ్గా మాట వినకపోవటం, సరిగ్గా చదవకపోవటం, బాగా సతాయించడం, బాగా తగ్గిపోవటం, అలాగే అనారోగ్యం వంటి సమస్యలు రావటం పిల్లలకి జరుగుతాయి. పిల్లలు బెడ్ మీద ఉన్నప్పుడు భార్యాభర్తలు పిల్లలు పక్కన ఎప్పుడూ కూడా అలాంటివి అస్సలు చేయకూడదు. అలా చేస్తే పాపం కూడా. అలాగే కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది, స్నానం చేసిన తర్వాత అంటే ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు ఉదయాన్నే తలస్నానం చేసి మళ్ళీ ఇంటిని క్లీన్ చేస్తూ బెడ్ మీద ఉన్న బెడ్షీట్స్ కానీ లేదా కాళ్లతో నడిచి వెళ్ళే డోర్ మ్యాట్స్ కానీ ముట్టుకొని ఆ తర్వాత పూజ కానీ వ్రతం కానీ చేయాలంటే ఎలా అన్న డౌట్ వస్తుంది. అలాంటప్పుడు ఉదయాన్నే లేవగానే మామూలుగా నీటితో స్నానం చేసేసి, అంటే సబ్బు రుద్దకుండా జస్ట్ నీళ్లతో ఒళ్ళు మొత్తం వాష్ చేసుకొని మీరు వేసుకున్న డ్రెస్ తీసేసి వేరే డ్రెస్ వేసుకుని ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుని నీటుగా క్లీన్ చేసుకున్న తర్వాత తలస్నానం చేయొచ్చు. భార్యాభర్తలు కలిసిన నెక్స్ట్ డే ఉదయం ఎట్టి పరిస్థితుల్లో కూడా స్నానం చేయకుండా ఇంట్లో మొత్తం అలా తిరగటం కానీ లేదా అదే డ్రెస్ వేసుకొని అలా ఉండటం కానీ అస్సలు చెయ్యకండి. అలాగే వంట చేయడం అనేది కూడా అస్సలు చెయ్యకూడదు. అలా చేస్తే అది పాపంగా పరిగణించబడుతుంది. సో, ఇవన్నీ కూడా మనకు ఇంట్లో కటిక దరిద్రాన్ని తెచ్చిపెడతాయి. అందుకని తప్పనిసరిగా దంపతులు నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే మొదట మనం చేయాల్సిన పని స్నానం. బయట బాత్రూమ్ ఉన్నవాళ్ళు బయటకు వెళ్ళి స్నానం చేయాలి. లేదా బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటే అదే రూమ్లో స్నానం చేసి ఆ తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇంకొంతమంది ఇంట్లో పెద్దవాళ్ళు పూజ చేసుకుంటూ ఉంటారు. మాకు ఎలా ఉండాలో, ఏ నియమాలు పాటించాలో తెలియట్లేదు. ఇలా భార్యాభర్తలు కలిసిన తర్వాత ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో అలాంటి తెలియని వారి కోసం ఇంట్లో పెద్దవాళ్ళు పూజ చేసుకున్నప్పుడు మీకంటూ ఒక సపరేట్ రూమ్ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు స్నానం చేసిన తర్వాతే ఆ రూమ్లో నుంచి బయటకు రావాలి. స్నానం చెయ్యకుండా అసలు ఇంట్లో తిరగకూడదు. ఆ గదిలో నుంచి బయటికి రాకూడదు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ప్రత్యేకమైన పూజలు, వ్రతాలతో పాటు మనకి వారం మొత్తంలో లక్ష్మీవారం అంటే శుక్రవారం, గురువారం, అలాగే శనివారం ఈ 3 రోజుల్లో కూడా ఇల్లు మొత్తం నీట్గా ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ఎలాంటి మైలు ఉన్న బెడ్షీట్స్ని కానీ లేదంటే ఇంట్లో ఉన్న డోర్ మ్యాట్స్ కానీ ఏవి కూడా అలా లేకుండా నీట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇలాంటి మైలు అనేది ఇంట్లో అస్సలు ఇష్టం ఉండదు. అలాగే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది కూడా. ఇక సపరేట్గా రూము ఉన్నవాళ్ళు ఉంటే పర్వాలేదు. అలా కాకుండా కంబైన్డ్గా ఉండి లేదా సపరేట్గా పోర్షన్స్ ఉన్నవాళ్ళు తప్పనిసరిగా కూడా ఈ 3 రోజులు ఇంటిని శుభ్రంగా ఉంచుకునేలాగా చేసుకోవాలి. అలాగే మాంసాహారం తిన్నప్పుడు నెక్స్ట్ డే తప్పనిసరిగా తలస్నానం చెయ్యాలా అనే డౌట్ కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. మాంసాహారం తిన్నప్పుడు కూడా నెక్స్ట్ డే మీరు మామూలుగా దీపారాధన చేసుకోవటానికి అయితే తలస్నానం చెయ్యక్కర్లేదు. మామూలుగా ఒంటి స్నానం చేస్తే సరిపోతుంది. ప్రత్యేకమైన పూజలప్పుడు అలాగే దేవాలయాలకు వెళ్ళేటప్పుడు మాత్రం తప్పకుండా తలస్నానం చెయ్యాలి అని పండితులు చెబుతున్నమాట. సో ఇదండి భార్యాభర్తలు కలిసిన తర్వాత ఇంట్లో నిత్య పూజ చేసుకునే వాళ్ళు పాటించవలసిన చిన్న చిన్న నియమాలు చూశారు కదా. మన వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రేపు ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.